వసు కనిపించకపోయేసరికి రీషు పిచ్చివాడ్లా మొత్తం క్లబ్ అంతా తిరుగుతూ వసుంధర వసుంధర అంటూ పిలుస్తూనే ఉంటాడు. కంటిన్యూస్గా వసుకి కాల్ చేస్తూనే ఉంటాడు. కనీసం నడవలేని స్థితిలో ఉన్న వసుని అలా ఒంటరిగా వదిలేసి వెళ్ళినందుకు తనకేమవుతుందో అన్న టెన్షన్తో ఎవ్రీ సెకండ్ టెన్షన్ పెరిగిపోతూనే ఉంటుంది. ఇప్పుడు వసుకి ఏమైనా జరిగితే తనని తాను ఎప్పటికీ క్షమించుకోలేడు. ఇంకోవైపు వసు కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంది. తన కళ్ళ నిండా నీళ్లు తిరిగిపోయి ఉంటాయి. తన బాధలో తను మునిగిపోయి ఉంటుంది. రిషి మాటలు పదే పదే తన చెవిలో మోగుతున్నట్టు ఉంటాయి. ఇకపై రిషి కోసం ఏడవకుండా చాలా స్ట్రాంగ్గా ఉందామని ట్రై చేస్తుంది. కానీ తన హృదయం ఆ ఎమోషన్స్ని ఇంకా మోయలేకపోతుంది. కన్నీరు దారల్లాగా చెంపల మీద నుండి కారిపోతూ వచ్చేస్తాయి. కారు డ్రైవ్ చేస్తూ ఉన్నా తన చేతికి తగిలించి ఉన్న స్లింగ్ బ్యాగ్లో తన మొబైల్ మోగుతూ ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు అది సైలెంట్ మోడ్లో ఉంటుంది. రిషు వసు కోసం అంతా ఎతికి ఆ క్లబ్ నుంచి బయటకు వస్తూ కూడా వసుకి కాల్ చేస్తూనే ఉంటాడు. మళ్ళీ వసు కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఫ్రస్ట్రేషన్, టెన్షన్ అన్నీ పెరిగిపోతాయి. తన కళ్ళ ముందు వసు సేఫ్గా కనిపించే వరకు కూడా రిషుకి రిలీఫ్ కలగదు. వసు కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే తన్ని ఒక జీప్ ఫాలో అవుతూ వస్తుంది. అది సడన్గా వసు కార్ ముందుకు వచ్చి ఆగుతుంది. అది చూసి వసు తన ఆలోచనలకి తన కార్కి కూడా ఒకేసారి సడన్ బ్రేక్ వేస్తుంది. జీప్లోంచి కొందరు అబ్బాయిలు జంప్ చేసుకుని దూకి వసు వైపుగా నడుచుకుంటూ వస్తారు. వసు అయోమయంగా టెన్షన్ పడుతూ స్టీరింగ్ వీల్ గట్టిగా పట్టేసుకుని వాళ్ళని అలా చూస్తూ ఉండిపోతుంది. వీక్గా ఉండడంతో తన చేతులు వణుకుతూ ఉంటాయి. వాళ్ళు వసు కార్ దగ్గరికి వచ్చిన తర్వాత అందులో ఒకడు వసు విండో గ్లాస్ని బ్రేక్ చేస్తాడు. ఆ సౌండ్కి వసు ఫేస్ మూసేసుకుని గట్టిగా అరుస్తుంది. సడన్గా పగలగొట్టేసరికి కొన్ని గ్లాస్ పీసెస్ తన ఫేస్కి హ్యాండ్స్కి కూడా గుచ్చుకుని ఉండిపోతాయి. వాళ్ళు డోర్ ఓపెన్ చేసి వసుని బయటకు లాగేస్తారు. ఎవరు మీరు, వదలండి వదలండి, ఏం చేస్తున్నారు, వదలండి, హెల్ప్ హెల్ప్ అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. నిన్న రాత్రి అంతా కోల్డ్ స్టోరేజ్ రూమ్లో ఉన్నందుకు వసుకి చాలా వీక్గా అనిపిస్తుంది. వాళ్ళ నుండి విడిపించుకోవడానికి చాలా ట్రై చేస్తుంది, కానీ తనకి ఆ బలం సరిపోదు. వసు అలా వాళ్ళని వదిలించుకుంటూ ఉంటే ఒకడు గట్టిగా కొట్టి వసుని షోల్డర్ మీద వేసుకుని అడవి వైపుగా తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. తనని విడిపించుకునే ప్రయత్నంలో వాళ్ళని కొడుతూ ఉంటే తన షోల్డర్కి తగిలించుకుని ఉన్న బ్యాగ్ కూడా పడిపోతుంది. లోపలికంటూ తీసుకెళ్ళిన తర్వాత ఒక చోట వసుని కింద పడేస్తారు. వాళ్ళ దగ్గరకు వస్తూ ఉంటే వసు భయంతో వెనక్కి వెనక్కి జరుగుతూ ఉంటుంది. ఎవరు మీరు, నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు అని భయం భయంగా అడుగుతూ ఉంటే వాళ్ళంతా కళ్ళతోనే వసుని ఏదేదో చేస్తున్నట్టు చూస్తూ ఉంటారు. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చామా, ఈరోజు నిన్ను డిస్ట్రాయ్ చేసేస్తాం అంటూ వసు దగ్గరికి వస్తూ ఉంటారు. ఈలోపు రిషు వసు మొబైల్ని ట్రేస్ చేసుకుంటా కొంతమంది పోలీసులతో అక్కడికి వస్తాడు. వసు కార్ దగ్గరకు వచ్చి ఆ విండో పగిలిపోయి ఉండేసరికి రిషికి టెన్షన్ మొదలవుతుంది. ఇంకా ముందు ఇంకో జీప్ ఆగి ఉండడంతో వాళ్ళే వసుని ఎక్కడికైనా తీసుకెళ్ళి ఉంటారు అనేసి పోలీసులు గెస్ చేస్తారు. చుట్టూ సెర్చ్ చేస్తారు. సార్ ఇక్కడ ఒక బ్యాగ్ ఉంది అని ఒక కానిస్టేబుల్ అనేసరికి రిషు అక్కడికి పరిగెట్టుకుంటూ వెళ్తాడు. ఆ బ్యాగ్ ఓపెన్ చేసి వసు మొబైల్ అది చూసేసరికి రిషుకి ఇంకా హార్ట్ వేగం పెరిగిపోతుంది అనమాట. ఏడుపు ఒక్కటే తక్కువ. అలా ఇంకా ఫ్రీజ్ అయిపోతాడు. వసు డేంజర్లో ఉందని అర్థమవుతుంది. తను ఎంతగానో ప్రేమించే అమ్మాయి ప్రాణాలు డేంజర్లో ఉన్నాయని తెలిసి రిషుకి ఇంకా వణుకు మొదలవుతుంది. కళ్ళలో నుంచి కన్నీళ్ళు కారిపోతూ వచ్చేస్తాయి. నేను నీకేం కానివ్వను, నీకేం జరగనివ్వను అనుకుని వసుంధర వసుంధర అంటూ అరుస్తూ తను కూడా ఆ అడవిలోకి పరిగెట్టుకుంటూ వెళ్తాడు. వెనకే పోలీసులు కూడా ఫాలో అవుతూ వెళ్తారు. ఇంకో పక్క వసు హెల్ప్ హెల్ప్ అంటూ అరుస్తూ ఉంటుంది. తనకి ఓపిక లేకపోయినా సరే ఎవరో వచ్చి తనని కాపాడతారనే ఆశతో అరుస్తూ ఉంటుంది. ఒకడు వసు చేతులు తన తలపై కంటూ గట్టిగా పట్టుకుంటాడు. ఇంకొకడేమో కాళ్ళు కదపకుండా పట్టుకుంటాడు. ఇంకొకడు వసు మీదకి వెళ్తూ ఉంటాడు. వసు పైన కవర్ చేసుకున్న షర్ట్ని చింపి దూరంగా పడేస్తాడు. వసు వెంటనే కళ్ళు మూసుకొని ఫేస్ పక్కకు తిప్పేసుకుంటుంది. వాడు వసు నెక్ని అటాక్ చేస్తూ తన షోల్డర్ స్ట్రాప్ని కూడా పీకేస్తాడు. వసు గట్టిగా అరుస్తూ వద్దు వద్దు అంటూ తల అడ్డంగా షేక్ చేస్తూ ఉంటుంది. వాడు వసు ఫేస్ని గట్టిగా పట్టుకుని ఇంకో చేత్తో తన షోల్డర్ మీద నుంచి రక్కుతూ ఉంటాడు. వసు వాడి కింద పడి చాలా హెల్ప్లెస్గా ఏడుస్తూ ఉంటుంది. వాడి స్పర్శకి అసహ్యంగా అనిపిస్తుంది. వాళ్ళు అలా చేస్తూ ఉంటే తన మనసు మొత్తిబారిపోతుంది. వాళ్ళు అలా కరుస్తూ రక్కుతూ ఉంటే తనకి భరించలేనంత బాధ. వాళ్ళు అలా తనని తాకుతూ ఉంటే తన శరీరం మలినమైపోతున్నట్టు అనిపిస్తుంది. సడన్గా ఒక కాల్పుల సౌండ్ వినిపిస్తుంది. ఆ గన్ షాట్ వినిపించగానే వసు కళ్ళు తెరిచి చూస్తుంది. తన కాళ్ళు చేతులు పట్టుకున్న వాళ్ళిద్దరూ వసుని వదిలేస్తారు. వసుని అటాక్ చేస్తున్న వాడిని మెడ పట్టుకుని దూరంగా నెట్టేస్తాడు రిషు. రిషబ్ని అక్కడ చూసి వసు ఫుల్ షాక్ అవుతుంది. తన కళ్ళు చాలా గిల్టీగా వసునే చూస్తూ ఉంటాయి. వసు హెయిర్ అంతా రేగిపోయి చాలా చిందరవందరగా ఉంటుంది. తన శరీరం నుంచి కొన్ని చోట్ల బ్లడ్ కారుతూ ఉంటుంది. తన చేతుల మీద, షోల్డర్ మీద నెయిల్ స్క్రాచ్ మార్క్స్, అలాగే తన చేతుల్ని కాళ్ళని గట్టిగా పట్టుకోవడంతో అక్కడంతా రెడ్గా అయిపోతుంది. తను ఏడ్చి ఏడ్చి తన కాటుక, తన ఐలైనర్ మొత్తం అంతా స్మడ్జ్ అయిపోయి ఉంటుంది. తన కండిషన్ చూస్తేనే అర్థమైపోతుంది వాళ్ళ ముగ్గురు వసుతో ఎంత క్రూరంగా, ఎంత ఎక్స్ట్రీమ్ లెవెల్లో వాళ్ళు ఈ క్రూరత్వానికి పాల్పడ్డారు అనేది. వసుని అలా చూసి రిషు హార్ట్ ముక్కలు ముక్కలుగా పీస్ పీస్ అయిపోయినట్టు అనిపిస్తుంది. తనని అలా చేసినందుకు ఆ వెధవల్ని నరికేయాలి అనిపిస్తుంది. కానీ వసుని ఇప్పుడు అలా వదిలేలేడు. తన ఫస్ట్ ప్రియారిటీ ఇప్పుడు వసు. ఈ కండిషన్లో తన్ని వదిలేసి వాళ్ళ వెనక పడే కంటే వసుని ఓదార్చడం ముఖ్యం. రిషు అలాగే వసు పక్కన కూర్చుండిపోయి ఉంటాడు. వసుని తన దగ్గరకు లాక్కుని తన బ్లేజర్ చుట్టూ కప్పి తన హార్ట్ దగ్గర పెట్టేసుకుంటాడు వసు ఫేస్ని. రిషు కూడా ఏడుస్తూ ఉంటాడు కళ్ళు గట్టిగా మూసుకుని. వసు కూడా రిషు మీదే తన ప్రాణం ఆధారపడి ఉన్నదన్నంత గట్టిగా వసు రిషుని గట్టిగా పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. వసు అంత గట్టిగా ఏడుస్తూ బాధపడుతూ ఉంటే రిషుకి కంటిన్యూస్గా తన హార్ట్ మీద ఎవరో కత్తితో పొడుస్తున్నట్టు అనిపిస్తుంది. తన వల్లే వసుకి కండిషన్ వచ్చిందని, తన దగ్గర ఉంటే వసుకి ఏం కాకపోయేది అనేసి చాలా ఫీల్ అవుతాడు. పోలీసులు వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతారు. రిషు వసు మాత్రమే అక్కడ ఉంటారు. వసు సడన్గా ఏడవడం ఆపేసి రిషుని దూరంగా నెట్టేస్తుంది. నన్ను ముట్టుకోకు, నన్ను ముట్టుకోకు అంటూ లేచి పరిగెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వసుంధర ఎంత షాక్కి గురైందో, ఎంత ట్రామా అనుభవిస్తుందో రిషుకి అర్థమవుతుంది. ఇప్పుడు వసు శరీరానికి రిషు స్పర్శ కూడా పీస్ని ఇవ్వడం లేదు. రిషబ్ చేతుల్లో ఉన్నా కూడా తనకి ఆ రాక్షసుల టచ్ మాత్రమే గుర్తొస్తూ ఉంటుంది. వెంటనే రిషు కూడా వసు వెనకే పరిగెట్టుకుంటూ వెళ్ళి వసుని వెనక నుంచి గట్టిగా పట్టుకుంటాడు. తన ఫేస్ని వసు నెక్ పైన పెట్టేసుకుని గట్టిగా ఏడుస్తూ ఉంటాడు. నీకేం కాలేదు, నీకేం కాలేదు వసుంధర, you are safe now అంటూ ఉంటాడు. వసు మాత్రం ఏడుస్తూ రిషుని విడిపించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. నీకేం కాలేదు వసుంధర, I promise you, నీకేం కానివ్వను, నా చివరి శ్వాస వరకు నేను నీకు తోడుగా ఉంటాను, నీకేం కానివ్వను, ట్రస్ట్ మీ, నీకేం కాలేదు, you are safe అంటూ వసు చెవిలో కొంచెం ఊహతారుస్తున్నట్టు చెప్తూ ఉంటే తన మాటలకి కొంచెం రిలీఫ్గా ఫీల్ అవుతుంది వసు. కొద్దిసేపటికి నార్మల్ అయ్యాక రిషు వైపుకి తిరుగుతుంది. ఆ వెధవలు చేసిందంతా మర్చిపోయి రిషుని గట్టిగా హగ్ చేసుకుంటుంది. రిషు కూడా తన్ని గట్టిగా పట్టుకునేసరికి మళ్ళీ రిషు చేతుల్లో తనకి ప్రశాంతంగా సేఫ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. రిషు కూడా కంటిన్యూస్గా వసు చెవి దగ్గర అదే చెప్తూ ఉంటాడు, నీకేం కాలేదు, నీకేం కానివ్వను, you are safe అంటూ ఉంటాడు. వసుంధర ఈ ట్రోమా నుంచి బయటకు రావాలంటే టైం పడుతుంది రిషబ్కి అర్థమవుతుంది. తను ఈ ట్రోమా నుంచి బయటపడే వరకు రిషు వసుకి తోడుగా ఉంటాడు. తన నుండి తన బాధని తీసేయడమే తన ఫస్ట్ డ్యూటీ. తన లైఫ్లో తిరిగి మళ్ళీ హ్యాపీనెస్ని తేవాలి. తన షైనీ స్టార్ ఫేస్లో ఆ హ్యాపీనెస్ తీసుకురావడానికి తను ఏం చేయడానికైనా రెడీ. ఇకపై తన వాసుని ఎప్పుడూ బాధ పెట్టకూడదని నిర్ణయించుకుంటాడు. రిషు వాసుని ఎత్తుకుని తన రూమ్లోకి తీసుకొస్తూ ఉంటాడు. వాసు ఏం మాట్లాడదు. అక్కడ ఏడ్చిన తర్వాత అప్పటి నుంచి సైలెంట్గా ఉండిపోయి ఎటో చూస్తున్నట్టు ఉంటుంది. రిషు వైపు కూడా చూడదు. రిషు కూడా వసుని స్థితిలో చూసి తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. ఏదైనా మ్యాజిక్ చేసి వసు ఇదంతా మర్చిపోయి తన లైఫ్లో హ్యాపీగా ఉండేలా చేయాలి అనిపిస్తుంది. తన ప్రేమ అలా బాధలో ఉండడం చూస్తుంటే తనకి భరించలేనంత బాధగా అనిపిస్తూ ఉంటుంది. వసుని డైరెక్ట్గా బాత్రూమ్ లోపలికి తీసుకెళ్ళిపోయి అక్కడ నిలబెడతాడు. వసుని అలా చూస్తూ ఉంటాడు. తన కళ్ళలో నీళ్లు తిరిగిపోతాయి. ఏడుపు బయటికి రాకుండా తన కింద పెదవిని గట్టిగా కరుచుకుంటూ తన ఏడుపుని కంట్రోల్ చేసుకుంటాడు, బయటికి రానివ్వకుండా సౌండ్. వసు ఇంకా షాక్లోనే ఉంటుంది. తను ఒక ప్రాణమున్న శవంలాగా అలా స్ట్రైట్గా నిల్చుని ఎటో చూస్తూ ఉండిపోతుంది. రిషు వసుకి వేసిన బ్లేజర్ని తీస్తాడు. తన నెక్ పైన బైట్ మార్క్స్ అవి చూసి ఆటోమేటిక్గా రిషు కళ్ళలో నుంచి సైలెంట్గా కన్నీళ్ళు కారిపోతూ వచ్చేస్తాయి. తన షోల్డర్ పైన, చేతి పైన స్క్రాచ్ మార్క్స్. తన్ని ఇంత బాధ పెట్టిన ఆ వెధవల్ని చంపేయాలి అన్నంత కోపం వచ్చేస్తుంది. వసుంధరికి ఈ పరిస్థితి తీసుకొచ్చినందుకు ఆ వెధవల్ని ఖచ్చితంగా పనిష్ చేస్తాడు. కానీ ప్రెజెంట్ వసుని ఆ బాధ నుండి, ఆ ట్రామా నుండి బయటకు తీసుకురావాలి. రిషు వాళ్ళ మీద ఉన్న కోపానికి కళ్ళు పిటికిలి గట్టిగా బిగించుకుని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు తన కోపాన్ని. ఒకసారి డీప్ బ్రెత్ తీసుకుని కళ్ళు ఓపెన్ చేసి వసుని చూస్తాడు. షవర్ ఆన్ చేసి వసుని ఆ వాటర్ కింద నిలబెడతాడు. ఆ వాటర్ తన మీద పడేసరికి వసు ఉలిక్కి పడినట్టు అయ్యి కళ్ళు మూసుకుంటుంది. రిషు వసు షోల్డర్ పట్టుకుని తన దగ్గరకంటూ వెళ్ళి వసు ఫేస్ మీద ఉన్న చిన్న చిన్న బ్రోకెన్ గ్లాస్ పీసెస్ కుచ్చుకుని ఉంటాయి. వాటిని నెమ్మదిగా తీస్తూ ఉంటాడు, వసుకు పెయిన్ వస్తుందేమో అని. కానీ వసు ఆ గ్లాస్ పీసెస్ తీస్తున్న తన నోటి వెంట ఎలాంటి సౌండ్ రాదు. వసు కంట రిషుయే బాధపడుతూ ఉంటాడు. తన నుంచే గ్లాస్ పీసెస్ తీస్తున్నంత బాధపడతాడు. వసుకి తన శరీరం మీద అయిన గాయాల కంటే కూడా తన మనసుకైన గాయమే చాలా పెద్దగా అనిపిస్తుంది. తన మనసు ఎంత బాధలో ఉందో ఆ పెయిన్తో పోల్చుకుంటే తన శరీరం మీద ఉన్న పెయిన్ నథింగ్. అందుకే తను ఎలాంటి సౌండ్స్, ఎలాంటి రియాక్షన్స్ ఇవ్వకుండా అలా కళ్ళు మూసుకుని నిల్చుని ఉంటుంది. రిషు అది చూసి ఫస్ట్ షాక్ అవుతాడు. తన బాధను చూసి తను ఇంకా హర్ట్ అవుతాడు. తన హృదయం పగిలిపోతుంది. తన కళ్ళలో నుంచి కన్నీళ్లు కారిపోతూ వచ్చేస్తూ ఉంటాయి. కానీ తన కన్నీళ్ళు ఆ వాటర్తో పాటు మిక్స్ అయిపోతాయి. రెండు చేతులతో వసు ఫేస్ పట్టుకుని వసు ఫోర్ హెడ్ మీద కిస్ పెడతాడు. ఆ ముద్దుతో తన బాధనంతటినీ తను తీసేసుకోవాలి అనుకుంటాడు. ఇకపై వసుంధర కళ్ళ నుండి ఒక కన్నీటి బొట్టు కూడా కారకుండా చూసుకోవాలి అని తనకు తాను ప్రామిస్ చేసుకుంటాడు. రిషు పెదవులు తన ఫోర్ హెడ్ని తాకగానే ఫైనల్గా వసు రెస్పాండ్ అవుతుంది. తన కళ్ళు తెరుస్తుంది. రిషబ్ తన చేతి వేళ్లతో చాలా మృదువుగా వసుకు పెయిన్ వస్తుందేమో అన్నట్టుగా చాలా నెమ్మదిగా వసు ఫేస్ని క్లీన్ చేస్తూ ఉంటాడు. వసు బ్లాంక్గా రిషు వైపే చూస్తూ ఉంటుంది. అలా సైలెంట్గా ఏడుస్తూనే తన చేతికి గుచ్చుకున్న గాజు పెంకులు అవి తీస్తూ ఉంటాడు. వసుంధర అంటూ తన ఫేస్ పట్టుకుంటాడు. వసు అలా చూస్తూనే ఉంటుంది, ఉలకదు పలకదు, తన కళ్ళు రెప్ప కూడా వేయదు. అలా చూస్తూ ఉంటే తన గుండెని సూదులు పెట్టి 1000 సూదులు పెట్టి గుచ్చుతున్నట్టు అనిపిస్తుంది. రిషు తనని తను కంపోజ్ చేసుకుని షవర్ని ఆఫ్ చేస్తాడు. రిషు బయటికి వెళ్ళి టవల్ తీసుకొద్దామని వెళ్తాడు. మళ్ళీ రిషు వచ్చేసరికి వసుని తను చేస్తున్న పనికి ఫుల్ షాక్ అవుతాడు. తను నా విధంగా చూసి తన హార్ట్ ఇంకా ఇంకా ముక్కలైపోతుంది. ఓకే గాయ్స్, ఈ ఎపిసోడ్కి ఇంతే. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ స్టోరీ నచ్చితే please like, share, subscribe. Thank you for listening. Bye bye.